Hello friends, welcome back to my channel Reethu tho muchatlu. ఈరోజు video లో బొటానికల్ గార్డెన్లో జరిగే ఫ్లవర్ షోని మీకు చూపించబోతున్నాను. ఆల్రెడీ ప్రీవియస్ video లో botanical garden లోపల ఎలా ఉంటుంది అనేది మీకు చూపించాను. ఈసారి అయితే అక్కడ flower show ఎలా ఉంటుంది, ఏమేమి ఫ్లవర్ షోస్ చేశారు అనేది చూపించబోతున్నాను. ముందుగా ఇదైతే ఎంట్రన్స్. ఇక్కడ పెద్దలకైతే ఎనభై రూపాయలు మామూలు రోజుల్లో, అదే వీకెండ్స్లో అయితే హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంటుంది. అలాగే చిన్నపిల్లలకైతే thirty rupees, above twelve years పిల్లలకైతే థర్టీ రూపీస్ టికెట్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ వెహికల్స్ కూడా ఉంటాయి. ఎవరైనా నడవలేని వాళ్ళు లేదా పెద్దవాళ్ళ కోసం ఈ వెహికల్స్ని మనం డబ్బులు కట్టి యూస్ చేసుకోవచ్చు అన్నమాట. అలాగే చిన్న చిన్న టెంట్స్ వేసి కొన్ని హెల్త్ క్యాంప్స్ అని, లేకపోతే ఇన్సూరెన్స్ కంపెనీస్ అలా చిన్న చిన్న టెంట్స్ కూడా వేశారు. మనం వాటిని కూడా ఏమైనా అవసరమైతే యూస్ చేసుకోవచ్చు. అలాగే ఈ garden చుట్టూ అటుపక్కన ఇటుపక్కన కూడా చిన్న చిన్న ఫ్లవర్స్తో చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. అసలు ఈ flowers నేమ్స్ కూడా మనకి తెలియవు, కానీ అవి చూస్తానికి చాలా క్యూట్గా ఉన్నాయి. ఈ flower show సందర్భంగా వీళ్ళు వేరే వేరే విదేశాల నుంచి కూడా ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ రకరకాల ఫ్లవర్స్ని అయితే పెడుతున్నారు. ఇక్కడ థౌజండ్ పైనే రకాల ఫ్లవర్స్ని అయితే మనం చూడొచ్చు అనమాట. అలాగే మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఇలా చిన్న చిన్న స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కిడ్స్కి ఫుడ్ విషయానికైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఫ్రూట్స్ కానీ, మసాలా కానీ, జ్యూస్ కానీ ఎలా ఏవైనా సరే మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు జరగబోయే flower show వచ్చేసి two hundred and eighteenth flower show అనమాట. అలాగే ఇది ఆగస్టు సెవెంత్న స్టార్ట్ అయింది. ఈ ఫ్లవర్ షోని చీఫ్ మినిస్టర్ సిద్ధరామయ్య గారు ప్రారంభించారనమాట. ఈసారి flower show థీమ్ వచ్చేసి వీరరాణి కిత్తూరు చెన్నమ్మ, అలాగే సంగోలి రాయన్న వాళ్ళ గురించి అయితే ఈసారి flower show థీమ్ అయితే కండక్ట్ చేశారు. వాళ్ళు మన దేశం కోసం ఎలా పోరాడారు, అలాగే వాళ్ళు చేసిన సాక్రిఫైస్ ఏంటి అనే దాని గురించి ఈ flower show ద్వారా చాలా బాగా చూపించారు. అలాగే వాళ్ళని మనం మర్చిపోకుండా ఉండడానికి, వాళ్ళని గుర్తుపెట్టుకోవడానికి గుర్తుపెట్టుకోవడానికి అలాగే ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి తెలియని వాళ్ళ గురించి తెలియజేయడానికి ఈ flower show ద్వారా మనకైతే చెబుతున్నారనమాట. అలాగే ఈ ఫ్లవర్ షోని Karnataka horticulture department, Mysuru horticulture society సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. బెంగళూరులోని లాల్బాగ్ బొటానికల్ గార్డెన్లో ఎవ్రీ ఇయర్ టూ టైమ్స్ అయితే ఈ ఫ్లవర్ షోని చేస్తారనమాట. జనవరి ట్వంటీ సిక్స్త్ అలాగే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఈ టూ టైమ్స్ కూడా ఈ ఫ్లవర్ షోని కండక్ట్ చేస్తారు. అలాగే ఇక్కడ చూస్తే మీరు ఇవన్నీ కూడా ఆర్గానిక్గా పండించినవే ఇక్కడ మనకి అమ్ముతున్నారన్నమాట.
ఇక్కడ చూస్తే ఆర్గానిక్ హనీ, అలాగే వెజిటేబుల్స్, సీడ్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఎలాంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్గా పండించినవి అన్నమాట. అలాగే ప్రైసెస్ కూడా కంపారిటివ్లీ చాలా తక్కువే. అండ్ ఇక్కడ చూస్తే ఆర్గానిక్ హనీ కూడా మనకి అమ్ముతున్నారనమాట. ఇక్కడ హనీ బీస్ ఉంటాయి కదా, వాటి ద్వారా ఎలా హనీ కలెక్ట్ అవుతుందో మనకి ఇక్కడ చూపిస్తున్నారు. ఇక్కడ హనీ కూడా మేము తీసుకున్నాం. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. కిడ్స్ కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇక్కడ చూస్తే వాళ్ళు సీడ్స్ కూడా అమ్ముతున్నారనమాట. మనకి ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏదైనా మనం ఇంట్లో పెంచుకునే పని అయితే వాళ్ళు ఈ సీడ్స్ని అమ్ముతున్నారు. ఆ సీడ్స్ మనం పర్చేస్ చేసుకొని మనం ఇంట్లోనే ఎలాంటి కెమికల్స్ లేకుండా హోమ్ మేడ్ ఫ్రూట్స్ని, వెజిటేబుల్స్ని మనం గ్రో చేసుకోవచ్చు. ఇక్కడ మేము ఆర్గానిక్ జాగేరి కూడా తీసుకున్నాం. టేస్ట్ బాగుంది. ఏదైనా న్యాచురల్ ఫుడ్కి అలాగే కెమికల్స్ వేసిన ఫుడ్కి డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి దీని టేస్ట్ దీనిదే, బయట మనం తినే కెమికల్స్ వేసి అమ్మే ఫుడ్ టేస్ట్ దాందే. సో ఇలా ఎప్పుడైనా అవకాశం దొరికినప్పుడు ఇలా ఆర్గానిక్గా దొరికే ఫుడ్స్ పర్చేజ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తే బాగుంటుంది. అలాగే ఇక్కడ క్రౌడ్ చాలామంది ఉన్నారు. సో flower show దగ్గర టైం ఎక్కువ పడుతుందేమో అని చెప్పి ఇక్కడ తనకి ఆకలేస్తుందేమో అని చెప్పి బనానా కేక్ అయితే ఆర్డర్ చేసాం. తనకి నచ్చింది. సో బనానా కేక్ తినేసాక మేమైతే ఇంకా flower show దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఈసారి flower show థీమ్ వచ్చేసి కిత్తూరు రాణి చెన్నమ్మ గారి గురించి అని చెప్పాను కదా, ఆవిడ గురించి కొంచెం తెలుసుకుందాం. ఆవిడ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడిన ఒక ధైర్యవంతురాలు. ఆమె పదిహేడు వందల డెబ్బై ఎనిమిదిలో జన్మించారు. ఆవిడ కిత్తూరు రాజ్యాన్ని పాలించింది. పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో దత్తత తీసుకున్న కుమారుడికి సింహాసనంపై హక్కును బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ తిరస్కరించడంతో చెన్నమ్మ వారికి వ్యతిరేకంగా పోరాటానికి నాయకత్వం వహించింది. తన మొదటి తిరుగుబాటులో కంపెనీని ఓడించినప్పటికీ రెండో తిరుగుబాటులో ఓడిపోయి యుద్ధ ఖైదీగా మరణించింది. ఆమె భారత స్వాతంత్ర ఉద్యమంలో ఒక ముఖ్యమైన స్ఫూర్తిదాయక వ్యక్తిగా నిలిచింది. ఆమె పదిహేడు వందల డెబ్బై ఎనిమిదిలో karnataka లో కాకతీ గ్రామంలో జన్మించింది. చిన్నతనం నుంచే కత్తి యుద్ధం, విలువిద్య, గుర్రపు స్వారీలలో శిక్షణ పొందింది. పదిహేనేళ్ల వయసులో కిత్తూరు రాజా మల్లసర్జనను వివాహం చేసుకుంది. కిత్తూరు రాణిగా మారింది. రాణి చెన్నమ్మ గారు పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో ఆమె భర్త మరియు ఏకైక కుమారుడు మరణించిన తర్వాత ఆమె బ్రిటిష్ పాలన నుండి కిత్తూరు రాష్ట్రానికి ఏకైక రక్షకురాలిగా ఉందని తెలుస్తుంది. కిత్తూరును బ్రిటిష్ వారు స్వాధీనం చేసుకోకుండా ఉండటానికి ఆమె అదే సంవత్సరం శివలింగప్పను దత్తత తీసుకొని అతన్ని సింహాసనానికి వారసుడిగా పేర్కొంది. బ్రిటిష్ వారు శివలింగప్పను వారసుడిగా గుర్తించలేదు. దాంతో ఆవిడ మొదటిసారి బ్రిటిష్ వాళ్ళతో యుద్ధానికి పూనుకున్నారు. ఆ యుద్ధంలో రాణి కిత్తూరు చెన్నమ్మ గారు విజయాన్ని సాధించారు. అలాగే మళ్ళీ రెండోసారి యుద్ధం చేయాల్సి వచ్చింది బ్రిటిష్ వాళ్ళతో. అప్పుడు కూడా కిత్తూరు చెన్నమ్మ గారు తన డిప్యూటీ సంగొల్లి రాయన్నతో కలిసి క్రూరంగా పోరాడింది. దురదృష్టవశాత్తు రాణి మరియు ఆమె ప్రముఖ అధికారులను సైన్యంలోని ద్రోహులు మోసం చేశారు. వారు ఆవు పేడను తుపాకీ మందులో కలిపారు. దీని వలన ఆయుధాలు పనికి రాకుండా పోయాయి. అలా రాణి చెన్నమ్మను బంధించి బైల్హొంగ్ కోటలో ఖైదు చేశారు. కిత్తూరు రాణి చెన్నమ్మ పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది ఫిబ్రవరి రెండున యాభై ఒక్క సంవత్సరాల వయసులో బ్రిటిష్ కస్టడీలో మరణించారు. ఆవిడ మరణించిన తర్వాత ఆమె రెండవ కమాండర్ సంగోలి రాయన్న పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది వరకు బ్రిటిష్ దళాలతో పోరాడుతూనే ఉన్నాడు. అతన్ని బ్రిటిష్ దళాలు బంధించి ఉరితీశాయి. రాణి దత్తపుత్రుడు శివలింగప్పను బ్రిటిష్ వారు అరెస్ట్ చేశారు. చివరకు కిత్తూరు సామ్రాజ్యం చేతుల్లోకి వెళ్ళింది. ఇది రాణి కిత్తూరు చెన్నమ్మ గారు అలాగే సంగొల్లి రాయన్న గారి చరిత్ర. వీళ్ళ ఆధారంగా ఈసారి flower show థీమ్ అయితే కండక్ట్ చేశారు. ఈ ఫ్లవర్ షోని మీరు ఇప్పటిదాకా చూసుండకపోతే ఈసారి జరగబోయే ఫ్లవర్ షోని ఖచ్చితంగా చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.